కొందరి రాజకీయాలు, కొన్ని పార్టీల సిద్ధాంతాలు, కొందరి వ్యక్తుల మనస్తత్వాలు ఏ కోశాన అర్థం కావు మనలాంటి వాళ్ళకు. ఈరోజు రామారావు గారి జయంతి, ఈ రోజునే తీసుకోండి. ఏ రామారావు గారిని అయితే స్త్రీలోలుడిగా కార్టూన్లు వేశారో, ఏ రామారావునైతే ఒక పనికి మాలిన వ్యక్తిగా చిత్రీకరించి బ్యానర్ హెడ్డింగ్లు పెట్టారో, ఆ పత్రికలో రామారావు గారిని వీరుడు శూరుడని చిత్రించుకుంటూ వార్తలు రాస్తున్నాయి, కార్టూన్లు వేస్తున్నాయి. ఏ రామారావు గారిని అయితే వెనక నుండి వెన్నుపోటు పడిశారో, ఏ రామారావు గారిని అయితే వైస్రాయ్ హోటల్ దగ్గర ఆయన మీద చెప్పులేశారో, వాళ్ళే రామారావు గారిని వీరుడు శూరుడు అని చెప్పి పొగుడుతూ ఉంటారు. ఈ రాజకీయాలు ఏంటో, ఈ కథలు ఏంటో మనకు అర్థం కాదు. ఇదంతా ఒక ఎత్తు అయితే, రామారావు జయంతి వచ్చిందంటే చాలు ఆయనకు భారతరత్న ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసే వాళ్ళు ఓ రెగ్యులర్గా ఆ రోజు పుట్టగొడుగుల్లాగా పుట్టగొడుగుల్లాగా ప్రత్యక్షమవుతూ ఉంటారు. ఎప్పుడు కాన్స్టెంట్గా ఉండేవాళ్ళు కొందరు, మధ్యలో ఒక్కో జయంతికి వచ్చిపోయేవాళ్ళు. చిరంజీవి లాంటి ఈరోజు చిరంజీవి వచ్చారు అంతే, అట్లా ఆయన మెరుపుతిగా ఈరోజు వచ్చి భారతరత్న ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసి వెళ్తారు. ఇక చంద్రబాబు, పురంధరేశ్వరి లాంటి ఇటువంటి మహామహులు తోపులు అయితే, తోపు దురుంకారులు అయితే ఇంకా ప్రతి జయంతికి అడుగుతూ ఉంటారు. ఏ ఆశ్చర్యం అనిపిస్తుంది. తొంభై తొమ్మిది వరకు రెండు వేల నాలుగు, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు చంద్రబాబు ఢిల్లీలో చక్రాలు తిప్పినారు, ఎన్డీఏలోనే ఉన్నారు. రామారావుకు ఎందుకు భారతరత్న ఇప్పించలేదో మనకు తెలియదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పురంధరేశ్వరి కేంద్రంలో కాంగ్రెస్లో ఉన్నారు. ఆమె చక్రాలు కుర్చీలు అన్నీ తిప్పినారు, సెంట్రల్ మినిస్టర్ కూడా చేశారు. ఎందుకు వాళ్ళ నాన్నకు భారతరత్న ఇప్పించక ప్రయత్నాలు చేయలేదో మనకు తెలియదు. పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు చంద్రబాబు ఎన్డీఏలోనే ఉన్నారు. ఆ మధ్యలో చాలామందికి భారతరత్న ఇచ్చారు. ఎందుకు మరి భారతరత్న ఇప్పించే ప్రయత్నాలు చేయలేదో మనకు తెలియదు. కానీ ప్రతి సంవత్సరం మరి అంత గొప్ప వ్యక్తి అంటారు, ఎందుకు కాళ్ళు పెట్టి అధికారం నుంచి దించేసి నాలుగైదు నెలలు ఆయన చనిపోవడానికి కారణం ఎవరో తెలియదు. మరి వీళ్ళు కీలకంగా ఉన్నప్పుడు ఎందుకు భారతరత్న ఇప్ప ఆయనకు ఇప్పించాలని చెప్పి గట్టిగా పట్టుబట్టరో తెలియదు. సో వచ్చిందంటే భారతరత్న ఇవ్వాలి, భారతరత్న ఇవ్వాలి డిమాండ్. అందుకే ఈరోజు అంతర్జాతీయ భారతరత్న డిమాండింగ్ డేగా ప్రకటించాలప్ప. ప్రతిదానికి ఏదో ఒక రోజు ఉంది కదా, భారతరత్న లాంటి వర్తి అవార్డు కదా. సో మే ఇరవై ఎనిమిది ఎన్టీఆర్ జయంతిని అంతర్జాతీయ భారతరత్న డిమాండింగ్ డే. ఎందుకంటే ఇది అంతర్జాతీయనే, జాతీయం కాదు. ఎందుకంటే అక్కడ ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు ఉంటారు కదా, మరి టీడీపీ సానుభూతి పరులు లాంటి వాళ్ళు, వీళ్ళు కూడా విదేశాల్లో కార్యక్రమాలు పెట్టి ఈరోజు అదో ఇదో భారతరత్న ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తుంటారు. అమెరికాలో అయినా, ఆస్ట్రేలియాలో అయినా, జర్మనీలో అయినా, జపాన్లో అయినా.
సో అంతలక్కల ఈ డిమాండ్ ఉంది కాబట్టి, ఈ డిమాండ్ ఇంకో మూడు నాలుగు దశాబ్దాల పాటు ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అంతర్జాతీయ భారతరత్న డిమాండింగ్ డేగా ఈరోజు ఎన్టీఆర్ జయంతిని ప్రకటించాలని YUVA TV అయితే చాలా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది.